ఫ్రెండ్స్, అల్లు అర్జున్ అరెస్ట్ ఎన్నికల కమిషన్ సీరియస్. ఈ విషయాన్ని తెలుసుకున్న ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గత కొన్నాళ్ళుగా ఆసక్తికరంగా జరుగుతూ వచ్చిన ఏపీ ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు ముగిసింది. అయితే మే పదమూడు తేదీ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కూడా జరగబోతోంది. ఇప్పటికే నియోజకవర్గంలో ఉన్న స్థానికేతరులు, ఇతర నాయకులు నియోజకవర్గాలను విడిచి వెళ్ళిపోతున్నారని ఎలక్షన్ కమిషన్ ఆదేశించింది. అయితే చివరి రోజున తన స్నేహితుడైన వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి, ప్రస్తుత ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర రెడ్డి ఇంటికి అల్లు అర్జున్ తన భార్య, స్నేహితుడు రెడ్డితో కలిసి వెళ్లారు. అయితే తనకు రవిచంద్ర రెడ్డి ముందు నుంచి పరిచయమని, గతంలో ఎన్నోసార్లు కలుస్తూ ఉండేవాళ్ళం, కానీ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే కలుస్తున్నాడని, కష్టపడి పనిచేస్తున్నాడని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా ఏమిటి అంటూ అల్లు అర్జున్ తన స్నేహితుడిని గెలిపించమని కోరారు. అయితే ఇదిలా ఉండగా ఇప్పుడు అల్లు అర్జున్ సహా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా చంద్రారెడ్డి మీద కేసు నమోదైనట్లు తెలుస్తోంది. శిల్పా రవిచంద్ర రెడ్డి నివాసానికి అల్లు అర్జున్ దంపతులు వచ్చిన సమయంలో భారీగా జనసందోహం అల్లు అర్జున్ని చూసేందుకు కదిలి వచ్చింది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పటికే వైరల్ అవుతున్నాయి. అయితే తాము అనుమతి లేకుండా జన సమీకరణ చేశారంటూ ఆ నియోజకవర్గానికి చెందిన రిటర్నింగ్ ఆఫీసర్ అల్లు అర్జున్ సహా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర రెడ్డి మీద ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పోలీసులు కేసు నమోదు చేశారు.